జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత. అందరికి నమస్కారం అమ్మా, అందరికి నమస్తే అమ్మా. మాది కథలాపూర్ మండలం రేగుంట గ్రామం. ఇక్కడికి ఇవాళ మేము వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ జగిత్యాల జిల్లాల మన యాదవ్ అనేటోళ్ళము బాగా అన్ని రకాలుగా వెనుకబడిపోయినాం. ఇలా జగిత్యాల జిల్లాల ఎక్కువ జనాభా ఉన్నటువంటి కులాలు ఉంటాయి. రెడ్డిలు కానీ, ఎస్సీలు కానీ, ముదిరాజులు కానీ, పద్మశాలులు కానీ, వెల్మస్ కానీ, ఇవన్నీ కూడా వీళ్ళతో పాటు కూడా మన కులం జనాభా కూడా ఎక్కువ ఉంటుంది. టాప్ ఐదు కులాలల్లో మన యాదవ కులం కూడా ఒకటి ఈ జిల్లాలో. కానీ మనకు వేరే కులాలకు దక్కుతున్నటువంటి ప్రాధాన్యత కానీ, వాళ్ళకు ఉన్నటువంటి విలువ కానీ, అవకాశాలు కానీ ఇలా మన యాదవులకు దక్కట్లేదు. ఎందుకనంటే మనం ఓన్లీ రాజకీయ పార్టీలకు ఓటు బ్యాంక్ కిందకి మారిపోయినాం. ఓట్లు వేస్తున్నాం, మన ఓట్లు తీసుకుంటున్నారు, కానీ మనకు తిరిగి ఆ గుర్తింపు ఇస్తలేరు. ఇలా జగిత్యాల మనల్ని పోరాటం చేస్తే ఆడ ఎస్ఐ గారు వచ్చి మన పాపం దండం పెట్టారు. దాని మీద మేము పోయి కలెక్టర్ ఫిర్యాదు చేసినాం. ఎందుకనంటే అన్ని కులాలకు ఉన్నటువంటి న్యాయం మన కులం కూడా కావాలి. ఒకటే కులం కాదు కదా మనకి, వేరే కులాలకు ఉన్నటువంటి న్యాయం మాకు కూడా కావాలి. మా వరదకాలంలో భూములు ఒక్క కులానికి కాదు, అన్ని కులాలకు ఉన్నాయి. తీసుకుంటే అందరు తీసుకుంటారు, లేకుంటే సంవత్సరం ఒక్కళ్ళు వాడు, ఈ సంవత్సరం మనది వాడితే ఇంకో సంవత్సరం ఇంకో కులం వాళ్ళు వాడతారు మీకోసం. కానీ మనదే వాడదామని చెప్పి టార్గెట్ చేసి ఇలా కుల బహిష్కరణ కార్యక్రమం తీసుకొచ్చి పెట్టారు. అది పద్ధతి కాదని చెప్పి అట్లాంటి అవకాశం ఉన్నప్పుడు, అట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు మన జిల్లా సంఘంలో ఒక ఎలక్షన్ ద్వారా తయారు చేసుకుంటే, మనం గట్టిగా ఉంటే ఆ సమస్య వస్తుందా? మనందరం పోయి రోడ్డు మీద కూర్చుంటే మనల్ని ఇబ్బంది పెడతారు ఇంకో కులం వాళ్ళు. పెడతారు. ఇంకోటి మనం చూస్తూ ఉన్నాం, పైడిమడగల గ్రామం ఉంటుంది ఊర్ల దగ్గర, మీకు కొందరు ఐడియా ఉండొచ్చు. అక్కడ మేకల ఆశ యాదవ్ అని మన కులస్తుడు, ఆయన ఒక 2 ఏళ్ల కింద కొంచెం షుగర్ వచ్చి కాలు ఇక్కడ వరకు తీసేసింది. కాలు తీసేసిన తర్వాత మా యాదవులల్లా అందరి కోసం, ఒక్కరి కోసం, అందరి కోసం. జై యాదవ్, జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, జై యాదవ్.